చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక దీని మీద కూడా ఒక్కొక్క బొమ్మ ఇట్లా ఇంకో తీశారు ఫ్రెండ్స్. ఇది ముఖాన్ని చేతులు విరగొట్టడం కానీ, ముఖాలు తీయడం కానీ, చేతులు తీయడం కానీ తీశారు ఫ్రెండ్స్. ఎందుకో మరి మనకు తెలియదు. ఇగో ఒక్కడ ఇగో ఈ విగ్రహానికి ఒక కాలు తీశారు ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి తల అండ్ కాలు తీసేశారు ఫ్రెండ్స్. ఈ విగ్రహానికి కూడా అలా తీశారు. ఇది ఇక్కడ విగ్రహానికి మొత్తానికే లేకుండా చేశారు ఈ యొక్క బొమ్మ. ఇది మరి తెలియదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క విగ్రహానికి ఒక కాలు, చెయ్యి, ఒక తంబు అన్నట్టు అలా అన్ని తీసేశారు ఫ్రెండ్స్. మరి మనకు తెలియదు ఎందుకో, మరి ఇది మనకు తెలియదు. ఇది ఒక స్తంభం. దీని కింద కూడా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కింద కూడా ఒక విగ్రహం ఉన్నది, ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. ఒక విగ్రహానికి ఒక పైన అయితే ఇంకా మామూలుగా లేదు ఫ్రెండ్స్. అది ఒక వెరైటీగా చెక్కారు. ఆస్తం ఏ ఏ గుడిలో ఇలా ఉండదు ఫ్రెండ్స్. ఒక ఎత్తు, ఒక డౌన్, అటు డౌన్కు వాటర్ పోనీక మరి ఇటు ఇటు డౌన్ ఉంది ఫ్రెండ్స్. ఇటు డౌన్ ఉంది, ఇటు డౌన్ ఉంది. ఇది ఒక చెట్టు రసం దేవుంది. ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో కట్టడాలు. ఇవి మామూలుగా లేవు ఈ గుళ్ళు. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాం ఫ్రెండ్స్ మేము కూడా. ఆస్తం మామూలుగా చెక్కలేదు గుడి. చూడండి గుడి గోపురం ఏది చూసినా మొత్తం అన్ని గోపురం లాగానే చెక్కడం జరిగింది. ఏనుగులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి. ఇలా మామూలుగా లేదు. ఈ గుడి ఎంట్రన్స్ లో ఇక్కడ కూడా ఆల్రెడీ తీయడం జరిగింది ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక గుడి ఎదురుగా ఇక్కడ ఒక యొక్క ఇల్లు, పుట్టిన ఇల్లు కూడా తీశారు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో గుళ్ళు. సింహాలు కూడా తీశారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్క డిజైన్స్ డిజైన్స్ అంటే ఈ రోజుల్లో మన మన ఉన్న టెక్నాలజీ ఈ రకంగా తీయలేరు ఫ్రెండ్స్. ఈ టెక్నాలజీకి ఇది సార్ చూడండి ఫ్రెండ్స్.
ఇది ఒక దేవుడు, ఇది గోపురం ఫ్రెండ్స్. ఇందులో ఒక ఉన్నారు చూడండి. రాతి కట్టడాలు ఎలా డిజైన్ చేశారో. గుడి దిగేసాను ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఏనుగు ఉన్నది ఫ్రెండ్స్. ఏనుగు తొండం లేదు ఫ్రెండ్స్, ఒక ఏనుగు లేదు ఫ్రెండ్స్. ఇది ఒక టెంపుల్ ఫ్రెండ్స్. ఇలా ఇది ఇక్కడ కూడా ఆల్రెడీ ఏనుగుకి తొండం లేదు, తొండం తీసేశారు, కాళ్ళు కూడా లేకుండా చేశారు. తెలియదు మనకి, మనకి ఎలా తెలియదు, పురాతన చరిత్ర. ఎక్కుతున్నారు ఫ్రెండ్స్ లోపలికి చూడండి. ఈ మెట్లు ఈ రౌతులు అంటే చాలా పెద్దగా ఉన్నాయి, కట్ట కట్ట దూరం ఉన్నాయి చూడండి. ఇది ఒక ఇది ఒకటి ఇది ఒక డిజైన్, ఇది ఒక గుడి. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశారు. ఇది ఒక గుడి, ఒక గుడి గుడి గోపురం లేకుండా చేశారు చూడండి. ఇది ఒక టెంపుల్ చూడండి ఎలా ఉందో. పైన కూడా మొత్తం సేమ్ చూడండి ఫ్రెండ్స్. గుడి లాక్ వేశారు, తెలియదు మరి మనకు ఎలా ఉందో, ఎందుకు వేశారు, లాక్ వేయడం జరిగింది గుడిలో, తెలియదు. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్న చిన్న గుడులు ఇవి. గుడి గుడిలో కూడా శివలింగం, నంది, నంది కూడా మూతి మూత కూడా తీశారు ఫ్రెండ్స్. ఇది గుడి కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క చరిత్ర ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చరిత్రలను అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం ఏదన్నా ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక గోపురం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. గుడి చుట్టూ చూపిస్తా చూడండి ఎలా ఉందో చూడండి. గుడి మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఈ కట్టడాలు కానీ, ఈ రాతి కట్టడాలు కానీ బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నాయో. ఇది ఎంట్రన్స్ గుడి. టోటల్ వ్యూ చూడండి ఎలా ఉందో. టోటల్ వ్యూ గుడి వ్యూ చూడండి ఎలా ఉందో. చూడండి టోటల్ ఎలా ఉందో చూడండి. గుడి గుడి ప్రాంగణం ఎలా ఉందో చూడండి. అరే చూపిస్తాను చూడండి. నంది కాడ ఎలా ఉన్నారు పబ్లిక్. మెట్లు ఎలా ఉన్నాయో చూడండి, దారి దారి. నంది చూడండి ఎలా ఉందో.
చూడండి, నేను ఇక్కడ నుంచి నందిని శివలింగ దేవుడు చూస్తాడు. ఇక్కడ నుంచి ఇలా చూస్తాడు. ఇక్కడ నుంచి టోటల్ నంది ఇక్కడ నుంచి దేవుని డైరెక్ట్ ఇక్కడ లైవ్ లో ఇక్కడ చూస్తారు ఫ్రెండ్స్. చెట్టు మామిడి చెట్టు ఉంది దేవునికి ఎదురుగా. చూడండి మొత్తం వ్యూ ఎలా ఉందో ఇక్కడ ఇదంతా చూడండి ఫ్రెండ్స్.